వందల కోట్ల బడ్జెట్ సినిమాలు ఫ్లాప్ అవుతున్న ఈ రోజుల్లో కేవలం 6 కోట్లతో నిర్మించిన 'సు ఫ్రమ్ సో' సినిమా 100 కోట్లకు పైగా వసూళ్లు సాధించి సంచలనం సృష్టించింది. కన్నడ చిత్ర పరిశ్రమలోనే కాకుండా తెలుగు, మలయాళంలో కూడా ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంది. పెద్ద పెద్ద స్టార్ హీరోలు, వందల కోట్లతో నిర్మించిన భారీ బడ్జెట్ సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యే ఈ రోజుల్లో కేవలం 6 కోట్లతో నిర్మించిన 'సు ఫ్రమ్ సో' సినిమా box office వద్ద భారీ వసూళ్లు సాధించింది. ఈ సినిమా తొలి వారంలోనే లాభాల బాట పట్టింది. 100 కోట్లకు పైగా వసూలు చేసి ఇండియాన్ ఫిల్మ్ ఇండస్ట్రీకే షాక్ ఇచ్చింది. కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్లో సత్తా చాటింది. రాజ్ బి. శెట్టి బృందం నిర్మించిన ఈ సినిమాకు జె. పి. తుమినాడు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తూనే వసూళ్ల వర్షం కురిపిస్తోంది. ఫ్రమ్ సో ఒక పట్టణంలో జరిగే కథ. ఒక ఇంట్లో తలెత్తే సమస్యను ఆ ఊరు ఎలా ఫేస్ చేసింది అనేది కథ. విడుదలైన మొదటి రోజు నుండి అభిమానుల నుండి ప్రశంసలు అందుకుంటున్న సు ఫ్రమ్ సో చిత్రాన్ని అభిమానులు స్వయంగా ప్రమోట్ చేస్తున్నారు. అందుకే ప్రమోషన్స్ లేకపోయినా థియేటర్లకు క్యూ కడుతున్నారు ఆడియన్స్. జూలై 25న విడుదలైన ఈ సినిమా కర్ణాటకలో సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ సినిమాకు పోటీ ఇస్తోంది. సు ఫ్రమ్ సో చిత్రంలో అశోక్ పాత్ర పోషించిన జె. పి. దుమినాడు ఈ చిత్రానికి దర్శకుడు. ఒక ఇంటర్వ్యూలో దుమినాడు మాట్లాడుతూ, తక్కువ ఖర్చుతో అద్భుతమైన సినిమా తీయడం రాజ్ బి. శెట్టికి తెలుసని అన్నారు. ఈ సినిమాలో జె. పి. తుమినాడు, రాజ్ బి. శెట్టి, షనీల్ గౌతమ్ తదితరులు నటించారు. కన్నడలో మాత్రమే కాదు తెలుగు, మలయాళంలో కూడా ఈ సినిమాకు మంచి ఆదరణ లభించింది. మలయాళంలో ఈ సినిమాను యంగ్ హీరో దుల్కర్ సల్మాన్కు సంబంధించిన వేఫేరర్ సంస్థ మలయాళ హక్కులను సొంతం చేసుకుని ఆగస్ట్ 1న కేరళలో విడుదల చేసింది. అక్కడ కూడా సినిమా మంచి స్పందన సాధించింది. కేవలం 6 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించిన సు ఫ్రమ్ సో చిత్రం 100 కోట్ల రూపాయలు కలెక్షన్లతో సరికొత్త రికార్డును సృష్టించింది. 100 కోట్ల బడ్జెట్తో అత్యధిక వసూళ్లు సాధించిన కన్నడ చిత్రంగా కూడా సు ఫ్రమ్ సో రికార్డు సృష్టించింది. ఈ మూవీ ప్రస్తుతం 120 కోట్ల కలెక్షన్ మార్క్కు దగ్గరగా దూసుకుపోతోంది. ఇప్పటికీ కన్నడనాట థియేటర్లలో విజయవంతంగా నడుస్తోంది. సు ఫ్రమ్ సో చిత్రం నుండి నిర్మాతలు భారీ లాభాలను ఆర్జించారు. తమిళంలో టూరిస్ట్ ఫ్యామిలీ మాదిరిగానే సు ఫ్రమ్ సో కన్నడలో భారీ విజయాన్ని సాధించింది. ఈ సినిమా డిజిటల్ హక్కులను జియో హాట్స్టార్ దక్కించుకుంది. మరి ఓటీటీ రిలీజ్పై క్లారిటీ రావాల్సి ఉంది. సు ఫ్రమ్ సో చిత్రం తక్కువ బడ్జెట్తో అద్భుతమైన విజయాన్ని సాధించి, ఇండస్ట్రీకి ఒక కొత్త మార్గాన్ని చూపించింది. ఈ చిత్రం భవిష్యత్తులో మరిన్ని చిన్న సినిమాలకు ప్రేరణగా నిలుస్తుంది.